Hi friends, welcome to my channel me Madhusri Ruchulu. Friends, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. మరి వినాయకుడికి ఎంతగానో ఇష్టమైన కుడుములు, మరి ఆ కుడుములు నైవేద్యం మా ఇంటి వినాయకుడికి ఎలా చేశానో చూద్దామా ఫ్రెండ్స్. అది కూడా కుక్కర్లోనండి. చాలా తేలికగా 10-10 నిమిషాల్లో అయిపోతుంది. మరి ఎలా చేద్దామో చూద్దామా, వచ్చేయండి ఫ్రెండ్స్. ముందుగా నేను కుడుములకి నేనైతే ఫ్రెండ్స్ ఈ లలితా బ్రాండ్ రైస్ రవ్వను ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే ఈ రవ్వ చాలా సన్నగా ఉంటుందండి. లేదు మీకు నచ్చినట్టుగా మిల్లు ఆడించుకోవచ్చు, లేదు ఇంక వేరే బ్రాండ్ అయినా ప్రిఫర్ చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపించినట్టుగా ఒక గ్లాసు బియ్యపు రవ్వకి అదే గ్లాసులో పావు కప్పు పచ్చిశనగపప్పు ఒక 2-3 గంటల ముందు నానబెట్టుకున్నానండి. ఓకేనా? ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని కుక్కర్లోనూ ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇష్టమైన వాళ్ళు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అది కొంచెం వేడెక్కాక నేను ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసుల నీళ్లు పోసానండి. అలాగే పావు గ్లాసు, అందులోనే పావు గ్లాసు కూడా నీళ్లు పోసాను. అంటే 2.25 గ్లాసులు వాటర్ పోసి తగినంత ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు వేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా వేసేసుకొని బాగా కలిపేసేసుకొని మూత పెట్టి ఆ వాటర్ అంతా కాసేపు మరిగించండి బాగాను. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు ఈ స్టేజ్లో నేను హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. జీలకర్ర డైజెషన్కి బాగుంటుంది, పైగా పచ్చిశనగపప్పు వేస్తున్నాం కాబట్టి జీలకర్ర చాలా తేలిగ్గా అరుగుతుంది. అందుకని జీలకర్ర వేసుకొని ఇప్పుడు ఒక గ్లాసు నేను ఏదైతే కొలత తీసుకున్నా ఆ గ్లాసు బియ్యపు రవ్వను వేసుకొని బాగా కలిపేసుకోండి చక్కగాను. మొత్తం అంతా కలిసేలాగాను ఆ సాల్ట్ అది మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోండి ఫ్రెండ్స్. కరెక్ట్గా 3 విజిల్స్ రానివ్వండి. 3 విజిల్స్. 3 విజిల్స్ తర్వాత కుక్కర్ చల్లారాక తీసి చూడండి ఫ్రెండ్స్ ఒక్కసారి. చక్కగా ఎంత స్మూత్గా అడుగును అంటుకోకుండా చక్కగా మగ్గిపోతుంది. మామూలుగా బౌల్లో కూడా మనం పెట్టుకోవచ్చు, కానీ అడుగును అంటుకోకపోయినా కూడా అడుగున లాస్ట్కి కొంచెం అచ్చులు అచ్చులుగా ఉండిపోతుందండి. బియ్యపు రవ్వ కొంచెం బాగా గట్టిగా అచ్చచ్చుగా ఉండిపోతుంది, కొంచెం మాడినట్టుగా. అలా కాకుండా ఇలా కుక్కర్లో అయితే చాలా స్మూత్గా అడుగును అంటుకోకుండా చక్కగా నీట్గా వస్తుందండి. కొంచెం కూడా మనకి బియ్యపు రవ్వ అనేది వేస్ట్ అవ్వదు, అడుగున అచ్చచ్చుగా కూడా ఉండి వేస్ట్ అవ్వదండి. అంటే చల్లారాక కొంచెం అచ్చు అనేది గట్టిపడిపోతుంది లాస్ట్ ఉన్నది, అలా జరగదండి. సో అది కొంచెం చల్లారాక అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడే మనకు నచ్చిన షేపులో ఇలాగా ఉండ్రాళ్ళు చేసి పెట్టేసుకోండి కుడుములు. సో ఇలాగా మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. ఇలా బాగా ఉండ్రాళ్ళు చేసుకున్న వాటిని ఒక 10 నిమిషాలు ఆవిరికి ఉడకనిద్దామండి. ఆవిరికి ఉడకనివ్వడం అంటే మీరు ఇష్టమైన వాళ్ళు ఇడ్లీ పాత్రలో పెట్టుకోవచ్చు, లేదు నేనైతే ఒక బౌల్లో వాటర్ పోసుకొని చక్కగా దాని మీద బౌల్ పెట్టుకొని ఆ బౌల్లో ఈ ఉండ్రాళ్ళన్నీ వేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు కాసేపు ఆవిరికి మగ్గనివ్వండి, ఆవిరికి ఉడకనివ్వండి. అంటే అది విడిపోకుండా గట్టిగా ఉంటుందండి. అందుకని చూసారా ఫ్రెండ్స్, మరి ఈ వినాయక చవితి అందరూ బాగా చేసుకున్నారని ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ please like, share and subscribe my channel.